వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రికైన వాలంటీర్ వ్యవస్థ, వీరందరికీ కూడా ఈరోజు సత్కారం చేయడం, వారి సేవలకి గుర్తించి సత్కారం చేయడం, ముఖ్యమంత్రి గారు కూడా వారికి సత్కారం చేయడం జరిగింది. ఈరోజు కనిగిరిలో గౌరవ కలెక్టర్ గారి అధ్యక్షతన మీ అందరికీ సత్కారం జరుగుతుంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు అందడం, ప్రజలు ఎంతో ఆనందపడటం, సకాలంలో అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారు ఏదైతే పథకాలు ఇస్తున్నారో అవన్నీ 1వ తారీఖు పొద్దున్నే పింఛన్లు కావచ్చు, చేయూత, ఆసరా, అమ్మఒడి, ఇట్లా మీ ద్వారా వచ్చే పథకాలన్నీ కూడా సకాలంలో వారికి అందడం, వారికి ఏ ఒక్క పథకం రాని వాళ్ళు ఉన్నా మీ ద్వారా అప్లై చేసి వారందరికీ కూడా సకాలంలో పనులు కావడం, పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తీసుకొచ్చారు మీరు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజలకు ఎంతో మేలు జరిగి కూడా ప్రజలు కూడా మంచిగా ఆనందంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సచివాలయం ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంతో మేలు జరిగింది ఆ దేవాలయం ప్రజలకి. 42 మందికి సత్కారం చేస్తున్నాం. దాదాపుగా 1300 మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. మిమ్మల్ని అందరూ గుర్తించి 30,000, 20,000, 10,000 రూపాయలు మీకు నగరాలు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. మిమ్మల్ని అందరినీ గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ చేయకున్నప్పుడు నిజంగా మా నాయకులందరూ కూడా పని తగ్గుతుందనుకుని మేము నవ్వుకున్నాం. తర్వాత తర్వాత మాకు తెలిసింది మీ వల్ల ఎంత మందికి మేలు జరుగుతుందో అని.
5,000 కదా అని చెప్పేసి చాలా మంది కూడా మాకు మా పల్లెల్లో ఆ 50 కుటుంబాలకి మేము సేవ చేస్తాం, మాకు 5,000 రూపాయలు చాలు అని చెప్పి మీరందరూ పోటీ పడి కూడా ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. తర్వాత అనిపిస్తుంది నాకు మీ పని చూసి ప్రజలందరూ కూడా ఎక్కడికి పోయినా ఏ పంచాయతీకి వెళ్ళినా కూడా మీ వాలంటీర్లు ఎలా పనిచేస్తారంటే చాలా చక్కగా పనిచేస్తున్నారయ్యా.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you viewers.